సో డాడీస్, మనం కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు మంచి ఆదాయాన్ని సుదీర్ఘకాలం అంటే ఒక కాన్సెప్ట్ పెట్టి కొద్ది రోజులు రన్ చేసి ఆ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మరో కాన్సెప్ట్లోకి వెళ్ళేటువంటి ఛాన్స్ తీసుకోకుండా, అంటే అలాంటి బిజినెస్ కాదు మనం చేసేది, శాశ్వతంగా ఇది కంటిన్యూషన్గా మనం చేసేలా దీన్ని తయారు చేశాను. అందుకే రెండేళ్ళు విరామం వచ్చినప్పటికీ నేను దాన్ని కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తున్నాను. ప్రతిదీ కూడా మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి కొన్ని ఉన్నాయి. గ్రాసరీకి వస్తే డైరెక్ట్గా కంపెనీతో డీల్ చేసుకున్నాను. ఇండియాలో వాడే వస్తువులు చాలా విదేశాల్లో ఉన్నాయి. మనం వాడుతున్నటువంటి కొన్ని రకాల షూస్ అని, కొన్ని రకాల మన ఇళ్ళల్లో పనిచేసి అవసరం పడే వస్తువులని ఎన్నో రకాల విదేశాల్లో పని తయారవుతున్నాయి, అక్కడి నుంచి ఇంపోర్ట్ అవుతున్నాయి. దాన్ని కూడా నేను చాలా వరకు అవన్నీ కూడా నేను వాళ్ళతో మాట్లాడుకొని కలెక్ట్ చేసుకొని రెడీ చేసుకున్నాను. ఈ మూడు ప్రాజెక్టులు, ఈ మూడు ప్రాజెక్టుల్లో మళ్ళీ వేరియేషన్స్, ఈ మూడు కాక మళ్ళీ కొత్త ప్రాజెక్టులతో క్యూ లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది. దాంట్లో మన kibho కమ్యూనిటీ వాళ్ళు అవకాశాన్ని అందిపుచ్చుకొని దాన్ని ఉపయోగించుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాను. నేను ఇప్పుడు కొంతమందితో మాట్లాడుతున్నాను, వాళ్ళు మీకు కాంటాక్ట్ చేస్తారు. ముందు ఈ కాయిన్ని రేపు పన్నెండు తారీఖు కల్లా ఇది కంప్లీట్ చేసుకొని అవి మీకు ఎలాగ ఇవ్వాలనేది మీకు చెప్పేసి అవి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే దీని వెంబడే మళ్ళీ మనకి ఈ డెవలప్మెంట్ కూడా వెళ్ళాలి. అప్పుడు మనం అనుకున్నటువంటి యూటిలిటీ ముందుకు వస్తుంది. కంప్లీట్ చేసేద్దాం, కాయిన్స్ అన్నింటినీ కంప్లీట్ చేసేద్దాం. ఉంచొద్దు, నేను ఏది ఇచ్చానో ప్రతిదానికి ప్రతి దాని తాలూకు రూపాయి ఖచ్చితంగా మీకు మీ చేతిలోకి మీ ఒడిలోకి వచ్చేటట్టుగానే దీన్ని ప్లాన్ చేశాను కాబట్టి ఆ పద్ధతిలో వెళ్ళిపోదాం. ఇక క్యూ లైఫ్లో ఇన్కమ్ అనేది గతాన్ని మరిపించేలా, గత వైభవాన్ని పది రెట్లు పెంచేలా వెళ్తున్నాను. అలాగే ఇన్కమ్ని ఒక ప్రవాహంలా మీ ముందుకు వచ్చేలా దీన్ని ప్లాన్ చేసుకున్నాను. అలాగే కాయిన్ యూటిలిటీని ఉత్సవాలు చేసుకునే, కాయిన్ యూటిలిటీ ఉత్సవాలు చేసుకునేలా దీన్ని తయారు చేస్తున్నాను. చేశాను, ఇంకా చేస్తూనే ఉన్నాను. కాబట్టి దీన్ని అందిపుచ్చుకొని మళ్ళీ కలిసి నడిచి ముందుకెళ్దాం అనుకున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా చే మీకు ఆహ్వానిస్తున్నాను. Thank you, thank you. అయితే ఇక్కడ మరి సూపర్ సీఈఓలు సీఈఓలకైనా మేము కష్టపడ్డాం కదా, మాకేం లేదా, మాకేం అవకాశం ఇవ్వరా అంటే ఎవరు చేద్దారనుకునేవాళ్ళు, అందరినీ అనట్లేదు. నేను వ్యతిరేకించిన వాళ్ళు ఉంటే దాన్ని దీన్ని మరో కోణంలో తీసుకోవద్దు దయించి. దీన్ని స్వాగతిస్తున్న వాళ్ళు ఎవరు గట్టిగా పనిచేస్తున్నారు, ఎవరు నమ్మకంగా ఉన్నారు, ఎవరు kibho కోసం నిరంతరం కష్టపడగలరు, కమ్యూనిటీకి మేలు చేయాలని తప్పించి వాళ్ళు ఎవరు ఉన్నారో అలా ఉన్న వాళ్ళందరికీ కూడా దీంట్లో ఏదో ఒక ఛాన్స్ తీసుకోదలుచుకున్నాను. అవి ఇంకా కొత్త విభాగ విభాగాలు వస్తున్న కొద్దీ ఇందులో చాలామంది అవసరం ఉంటుంది. చాలా అంటే చాలామంది అవసరం ఉంటుంది. అందువల్ల అందరికీ స్కిల్స్ ఉన్న ప్రతి ఒక్కరిని గుర్తించే ప్రయత్నంలో ఏమాత్రం వెనకడుగు వేయకుండా తీసుకెళ్తాను. ఇది నెక్స్ట్ మన ఈవీస్ ఉన్నాయంటే అది కూడా చాలా భారీ, ఇండియా మొత్తం తీసుకెళ్తున్నాను, భారీ స్థాయిలో తీసుకెళ్తున్నాను. నేను ఈరోజు దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటువంటి కొంతమంది ఇండస్ట్రీస్ పెట్టడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఈరోజు నేను అలాగే కూర్చొని సాయంత్రం మాట్లాడాల్సి ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు నాకు కొంత వర్క్ ఉంది. ఈవినింగ్ సెక్షన్లో నేను ఒక అడ్రస్ ఇచ్చిన హోటల్లో అక్కడ నేను వస్తానని చెప్పాను, అక్కడ మాట్లాడుతున్నాను. అంటే దాని మీద చాలా చాలా వర్క్ చేయాలి మనం. ఎవరు ఒక వ్యాపారవేత్తగా మారాలనుకున్నారో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం ఇచ్చి మనకు కావలసిన బలూన్ని అక్కడ తయారు చేసేలాగా మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగిన అన్నీని ఒక స్కూటర్ తప్ప, ఆ స్కూటర్ కూడా వేరే కంట్రీస్లోనే ఆ స్కూటర్ని తయారు చేసే చిన్నపాటి పరిశ్రమల్లో జరుగుతున్నాయి. అవి పెద్ద పెద్ద పరిశ్రమలు కాదు అవి. ఆ చిన్నపాటి పరిశ్రమతో ఇంతకుముందు నేను మాట్లాడాను, మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నాను, మాట్లాడతాను ఇప్పుడు. వాళ్ళని వీలైతే వచ్చి మా భారతదేశంలో మీ తాలూకు ఫ్యాక్టరీని పెట్టండి, నేను ఖచ్చితంగా ఇన్ని బలు నేను తీసుకుంటున్నాను ఒక అగ్రిమెంట్ రాసి మన మైలేజ్ వల్ల మనకి ఇష్టం వచ్చినట్టు అమ్ముతారు. సూపర్ సేల్ అవుతాయి. ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే దాన్ని వద్దనోడు ఎవరు ఉండరు. టూ వీలర్స్లో థౌజండ్ కిలోమీటర్స్ అంటే దానికి అంత దూరం కావాలనుకున్న వాళ్ళు కొంతమంది ఉన్న ఐదు వందలు మాత్రం చాలామంది తీసుకుంటారు అందరూ. అలాగే అన్ని బళ్ళల్లో కూడా అదే మైలేజ్ని మెయింటైన్ చేస్తున్నాను. కాబట్టి మనకు చాలా పడతాయి. అప్పుడు నేను ఇప్పుడు వాళ్ళతో కూడా డీల్ చేస్తున్నాను. వాళ్ళని ఇక్కడ ఇండస్ట్రీ పెట్టమని అడుగుతున్నాను. ఇక్కడ మీరు తీసుకొచ్చి పెట్టండి, మీ కెపాసిటీ ఎంత ఉన్నదో దాన్ని రెట్టింపు చేసుకుంటూ వెళ్దాం అని చెప్పాను. ఇప్పుడు వాళ్ళతో చర్చ జరుగుతుంది. సో ఇలా అన్నింటిలోనూ నేను చేసుకుంటూ వెళ్తున్నాను. దీనివల్ల చాలా ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది. దీనంతటికీ రెండు కారణాలు, మూడు కారణాలు నేను బేస్ చేసుకుని వెళ్తున్నాను. ఒకటి, కాయిన్ మొత్తం అందరికీ యూనిటీలోకి వెళ్ళిపోవాలి. రెండు, ఇప్పుడు నేను గతంలో ఇచ్చిన మాట ప్రకారం ఆ సత్తా, ఆ కెపాసిటీ లేదా అర్హత ఉన్న వాళ్ళందరికీ ఆ విధమైనటువంటి మేనేజ్మెంట్ అవకాశాలు కల్పించడం. మూడోది, క్యూ లైఫ్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ డబ్బు ఇంత ఎక్కువ వస్తుందా, ఇంత ఎక్కువ ఇవ్వగలిగే కంపెనీలు ఉంటాయా అనేటువంటి ఆ భరోసా అండ్ కాన్ఫిడెంట్గా ఇది ఎస్ అనిపించేలాగా ఇవ్వడం. ఈ మూడింటితోటి నేను చాలా గట్టిగా వర్క్ చేస్తున్నాను. మనం మన తాలూకా రియల్ ఎస్టేట్ వెంచర్లు ఇండియాలో వందకి పైగా పెద్ద సిటీలు ఉన్నాయి. ఈ సిటీలన్నింటిలోనూ వెంచర్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నేను ఏదైతే ఇప్పుడు వేయడానికి రెడీ అయ్యానో ఆ సిస్టమ్ ఇంకా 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 మెరుగుపడుతుంది, ఇంకా ఇంకా బలంగా మెరుగు మెరుగుపడుతుంది, మంచి ఇన్కమ్ వస్తుంది, మంచి ప్రోత్సాహకాలు వస్తాయి. కానీ ఇక మనకి దానికి కనెక్షన్ ఉండదు. ఇంక మనం ఏం చేసినా కొన్నాడా అమ్మాడా, డబ్బు ఇచ్చాడా తీసుకున్నాడా, ఇంటికి పట్టిపోయాడా లేదా, దాని తాలూకా వివరాలన్నీ తను సొంతం చేసుకున్నాడా లేదా, అంతే. తర్వాత అనే మాట ఇందులో ఉండదు. ఎక్కడ ఎక్కడికక్కడ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే బిజినెస్ జరిగేలా జ ఇదంతా ఉంటుంది. సో ఇది చాలా పెద్ద ప్రాసెస్. ఈ ప్రాసెస్లో చాలా ఎక్కువ కాయిన్స్ వెళ్ళిపోతాయి. ఇప్పుడు నేను వైజాగ్లో చేస్తున్న దాంట్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ కాయిన్స్ తీసుకుంటున్నాను. ఎందుకంటే అది నేను నేను ఇవ్వాలనుకున్నది చాలా తక్కువ రేటు. దాంట్లో కూడా అనేక రకాల గిఫ్ట్లు, అనేక రకాల కమిషన్స్ ఇలా చాలా ఉన్నాయి. అన్నీ ఉన్ని మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకుంటున్నాను. ఇలాగా దేశ ఇప్పుడు మనం అనుకున్న ఈ ఐదు రాష్ట్రాల్లో చేస్తున్నప్పుడు చాలా కాయిన్స్ వెళ్ళిపోతాయి, చాలా అంటే చాలా. నేను ఇంకా దాని మార్కెట్ విషయం ఏంటి, దాన్ని ఎన్ని ప్లాన్స్లో చేశాను అనేది ఇంకా నేను తెలియచేయలేదు కాబట్టి మీకు కొన్నే తెలుసు. ఇప్పుడు మీరు మీటింగ్కి రాకపోయినా ఆ గ్రూపులో ఉన్నారు కాబట్టి నేను అక్కడ మాట్లాడుతున్నాను. మన గ్రూపుల్లో ఒకవేళ మన క్యూ లైఫ్లో లేని వాళ్ళు కూడా అందరూ ఉన్నారు. నేను దాన్ని నోటీస్ చేస్తున్నాను. తిను తిను క్యూ లైఫ్లో లేరు, కానీ ఇందులో ఏం జరుగుతుందో వినాలి, తెలుసుకోవాలి, వీలుంటే చేయాలి, లేకపోతే ఏదో ఒక దాని మీద ఒక అవగాహన రావటానికి వాళ్ళు లోపలికి వచ్చారు. Welcome.
అయితే ఈ క్యూ లైఫ్లో మంచి ఇన్కమ్ తీసుకునేలా చేస్తున్నాను. ఒక్క ఈ ఫ్యూచర్ బిల్డింగ్స్ లేఅవుట్ దాని తల కొట్టిస్తున్నాం. దానికి పేరు క్యూ లైఫ్ హోమ్స్. ఈ క్యూ లైఫ్ హోమ్స్లో ఫ్యూచర్ బిల్డింగ్ లేఅవుట్స్ ఇండియా వ్యాప్తంగా, భారతదేశం అంతటా దీన్ని శరవేగంగా తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు మనం ఇందాక చెప్పిన ఈ ఐదు రాష్ట్రాల్లో మన సీఈఓలు, సూపర్ సీఈఓలు ఇందులో ఉన్నారు. మిగతా రాష్ట్రాల్లో సీఈఓలు సీఈఓలు మాత్రం ఉన్నారు కొన్ని చోట్ల. అయితే వాళ్ళని కలుపుకుంటూ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా మనం దేశవ్యాప్తంగా ఈ ఫ్యూచర్ బిల్డింగ్స్ లేఅవుట్ని తీసుకెళ్లే ఆలోచనతో దానికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ ఒక సమూహాన్ని, ఒక అధికార సమూహాన్ని ఇప్పుడు నేను ఏర్పాటు చేసుకుంటున్నాను మీ ద్వారా మరియు క్యూ లైఫ్ ద్వారా, అంటే కిబోలో ఉన్న వాళ్ళ ద్వారా, క్యూ లైఫ్ ద్వారా. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, దీన్ని ఎంత వేగంగా తీసుకెళ్తే అంత వేగంగా మన కాయిన్స్ అన్నీ యూటిలిటీకి వెళ్ళిపోతాయి. అంటే భారీ మొత్తంలో వెళ్ళే ఛాన్స్ ఉన్న వాటి అన్నింటినీ కూడా, అలాగే తక్కువ తక్కువ వెళ్ళేదాన్ని కూడా నేను బలంగా తీసుకెళ్దాలని మనం అహర్నిశలు వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రాథమికంగా ఒడిస్సా, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, దీనికి తోడు తమిళనాడులో కూడా మన వాళ్ళు ఉన్నారు. అంటే అన్ని చోట్ల ఉన్నారు, ఈ ఈ ఇక్కడ కొద్దిగా ఎక్కువ ఉన్నారు. అందుకని ఈ ఐదు రాష్ట్రాల్లో లాంఛనంగా దీన్ని ప్రారంభించి తర్వాత మిగతా రాష్ట్రాలన్నింటికి తీసుకెళ్దాం. నేను చేసే ప్లాన్స్ ఏంటనేవి ఇక మీదట ముందుగా చెప్పడం అనేది మానేసినప్పుడు చెప్పింది మళ్ళీ చెప్తాను, కానీ చెప్పని చెప్పట్లేదు. ఇంతవరకు చెప్పకుండా ఉన్న వాటిని నేను చెప్పలేదు, ఎందుకంటే ఇంక దాని గురించి పదే పదే మీరు ఆలోచించి నేను ఆలోచించి అనవసరం. అందుకని ఈ మూడు ప్రాజెక్టులు మీకు చెప్పాను. ఆ మూడు ప్రాజెక్టులకు సంబంధించిన మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేషన్ని మీ నుంచే కోరుతున్నాను. అలాగే మీతో పాటుగా కేయూస్ నుంచి కోరుతున్నాను. ప్రతి జిల్లాలో ఇప్పుడు నేను అనుకుంటుంది ముగ్గురిని తీసుకోవాలనుకుంటున్నాను.
ప్రతి జిల్లాలో ముగ్గురిని తీసుకోవాలనుకుంటున్నాను. అది ఒక్కొక్కరుగా మనం వాళ్ళందరినీ అందులో ఒక్కొక్కరుగా మనం దాన్ని తీసుకుంటూ వెళ్దాం. ఒక జిల్లాలో ముగ్గురు. ఇప్పుడు నాకు తెలిసి మన ఒడిస్సాలో సుమారుగా ఇరవై వరకు జిల్లాలు ఉన్నాయి. అంటే అంతకంటే ఎక్కువ ఉన్నాయేమో, నేను దాన్ని చూడలేదు. నెక్స్ట్ ఆంధ్రాలో ఇరవై ఆరు, మన తెలంగాణలో ముప్పై రెండు, మరి కర్ణాటక, తమిళనాడు మనకు ఐడియా లేదు. యావరేజ్ని మనం ట్వంటీ ఫైవ్ వేసుకున్న నూట పాతిక వస్తాయి. అంటే ఇరవై ఐదు వేసుకున్న నూట పాతిక అంటే నూ నూట ఇరవై ఐదు జిల్లాలు వస్తాయి. ఈ జిల్లాల్లో మనం ముందు వీళ్ళందరికీ ఆ స్థాయిని కల్పించి, ఆ స్థానాన్ని వాళ్ళకి అందించి, వాళ్ళ ద్వారా మన కంపెనీ ద్వారా, మన క్యూ లైఫ్ కంపెనీ ద్వారా మన తాలూకు బీసీటీ కాయిన్ని ఎక్కువగా హై యూటిలిటీకి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. తర్వాత మిగతా రాష్ట్రాలకి మనం వెళ్దాం. ఇందులో మంచి అది ఎలా చేయాలి, ఏం చేయాలి అంతా నేను చెప్తాను. వాళ్ళలో ఉండాల్సింది ఏంటంటే ప్రజలకి మనకి, I mean ఇక్కడ ప్రజలు అన్నానంటే మన కమ్యూనిటీ, దీంతో పాటు మనకి ఈ క్యూ లైఫ్ తాలూకు యూజర్స్ బేస్ ఉన్నది. వీళ్ళని ఓ ఫ్రెండ్లీ నేచర్తో ఒక అధికారిగా మనం వాళ్ళతో మన కంపెనీకి ఉన్నటువంటి తత్సంబంధాలు పెంచుకుంటూ, అక్కడ ఉన్న మార్కెట్ని చేసుకుంటూ, ఎవరైతే గొప్పగా దీన్ని హ్యాండిల్ చేస్తారో వాళ్ళని తదుపరి మెట్టుకు తీసుకెళ్తాను. అక్కడ చేసిన వాళ్ళు ఆ పైన ఉన్న పొజిషన్కి మిమ్మల్ని మళ్ళీ ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళాలి. అలా చేసి గతంలో మనం అనుకున్నటువంటి ఆ స్థాయిని మళ్ళీ మనం అందరం అందిపుచ్చుకోవాలని చెప్పేసి నేను ఇప్పుడు కరెక్ట్గా జాగ్రత్త చూసుకొని వెళ్తున్నాను. ఇందులో వెంచర్స్, అలాగే డాడీస్ ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఇది చాలామందికి ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను.
క్యూ లైఫ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్కి కొన్నింటిని అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్ళడానికి కొంతమంది అడ్మినిస్ట్రేటర్స్ కావాలి. ఈ అడ్మినిస్ట్రేటర్ వీళ్ళని మన క్యూ లైఫ్ నుంచి కొంతమందిని సెలెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే దాంట్లో కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇప్పుడు వెబ్సైట్ మంది మూడు రోజులుగా దాన్ని నిలుపు ఆపేసి దాంట్లో ఒక కొత్త సిస్టమ్ని యాడ్ చేయడం వల్ల లేట్ అయింది. అది ఈరోజు చెప్తాను. అయితే మరి క్యూ లైఫ్ని దేనికోసం నేను ప్రాథమికంగా ప్రాణమిక ప్రామాణికంగా తీసుకున్నానంటే బీసీటీ కాయిన్స్ సేల్ అవ్వడానికి, యూటిలిటీలోకి అవి పంపించుకోవడానికి నా ప్రథమ కర్తవ్యం. అందుకే ఆ ప్లాట్ఫామ్ని అంత పెద్దదిగా చేసే ప్రయత్నంలో చేసుకుంటూ పోతున్నాను. అయితే ఇక్కడ మనం మన వెహికల్స్ కానీ, రియల్ ఎస్టేట్కి కానీ, లేకపోతే మన హోమ్ మార్ట్స్ ఈ గ్రోసరీ మీద మనం ఇచ్చేది కానీ, ప్రస్తుతానికి మనం ఈ మూడింట్లో వెళ్తున్నాం కాబట్టి ఈ మూడింటికి ప్రతి ప్రాంతం నుంచి కూడా కొంత మేనేజ్మెంట్ కావాలి. ఆ మేనేజ్మెంట్ని గతంలో నేను సీఈఓలు తీసుకొని ఆ సీఈఓల్ని మనం ముందు తీసుకెళ్ళాలి. ఇలాగే నేను జిల్లాల్లోనూ, I mean మీ రాష్ట్రాల్లోనూ, ఇలాగ అన్ని చోట్ల కూడా స్కిల్స్ ఉన్నటువంటి వాళ్ళని, పట్టుదల ఉన్న వాళ్ళని, అంకిత భావం ఉన్న వాళ్ళని, నమ్మకం ఉన్న వాళ్ళని, వీళ్ళు నడిపించగలరు అనేటువంటి భావం ఉన్న వాళ్ళని ఆ సీఈఓల నుంచి, సూపర్ సీఈఓల నుంచి తీసుకుంటానని అప్పుడు మాట ఇచ్చున్నాను. ఒక రకంగా మనం ఇచ్చే కారు వగేరాలు కాకుండా దీనికోసం కూడా ఓ మంచి పొజిషన్ ఉంటుంది, లైఫ్ కోసం చక్కటి బేస్ దొరుకుతుంది, సమాజంలో ఒక గుర్తింపు వస్తుందనే ఉద్దేశంతో కొంతమంది దీనికోసం పనిచేసిన వాళ్ళు కూడా నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆ అవకాశం నేను అనుకునేంత ప్లాట్ఫామ్ ఇప్పుడు వచ్చింది. మరి ఆ రోజు చేయాలనుకున్న దానికి కరెక్ట్ టైం కూడా నాకు దీ ఏర్పాటు చేసుకోవడానికి టైం పట్టింది. ఇప్పుడు మీలో ఎవరైతే నేను చెప్పిన విధంగా ఉన్నారో వాళ్ళని నేను తీసుకుంటున్నాను. మన సంస్థలోకి తీసుకుని డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తాం. ఇక్కడతో ఇది సరిపోయేది కాదు. నేను మాట ఇచ్చినట్టుగా మీ పొజిషన్ని ఆ రేంజ్కి తీసుకెళ్ళాలి. అందుకని ప్రాథమికంగా ఇప్పుడు మన ప్లాన్స్ ఇంకా మొత్తం రాలేదు కాబట్టి ఇప్పుడు మీకు మూడు మూడు ప్రాజెక్టులు చెప్పాను. ఆ మూడు ప్రాజెక్టులు ప్రాథమికమే, ఇంతకు మించిన ఇంతకు మించిన ప్రాజెక్ట్స్ ఇంకా ఉన్నాయి. ఆ ప్రాజెక్ట్స్ అన్నింటిలోకి నేను వీళ్ళని వాళ్ళు చేసిన పనిని బట్టి ఇప్పుడు మనం ఒక వాళ్ళకు ఒక అవకాశం తీసుకోవడానికి అవకాశం ఇచ్చి దాంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ తాలూకా శక్తి సామర్థ్యాలని, నమ్మకాన్ని ప్రజల్లో ఉన్నటువంటి ప్రజలకి మనకి ఈ మన కమ్యూనిటీకి ఉన్నటువంటి ఆ అవినాభావ సంబంధాన్ని మళ్ళీ పునరుద్ధరించే విధంగా వెళ్తున్న వాళ్ళందరికీ మళ్ళీ దాని పైనున్న మెట్టు, ఆ పైనున్న మెట్టు, ఆ పైనున్న మెట్టు అలాగా అంచెలంచెలుగా తీసుకెళ్ళి ఆ రోజు నేను మాట ఇచ్చినట్టుగా దాన్ని కరెక్ట్గా ఆ స్థాయిని కల్పించాలని అనుకుంటున్నాను. అంటే మీకు తెలియకపోయినా ఆ పై స్థాయిలో ఉన్న వర్కులు, కింద స్థాయిలో ఉన్నటువంటి ఈ పొజిషను, ఈ అధికారాన్ని మీరు అందిపుచ్చుకొని అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగే బాధ్యత మీరే తీసుకోగలుగుతారని నేను నమ్ముతున్నాను. దానికి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత దాని మీదకి వస్తాను. దాంట్లో ఏ రా ఏ జిల్లాలో ఏ రాష్ట్రాల్లో ఎవరెవరు ఉన్నారో నాకు తెలుసు కాబట్టి మీలో ఎవరు దాన్ని దక్కించుకోవాలని ముందుకు వస్తారో మీకున్నటువంటి ఎబిలిటీస్ని మనం ఒకసారి చూసుకొని మీ చేతుల్లో పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తర్వాత పన్నెండు తర్వాత నేను చెప్పినట్టుగా డబ్ల్యూఎస్లో ఉన్నటువంటి క్యాష్ని మీకు ఎలా పంపిస్తాను, ఏ క్రమంలో పంపిస్తాను అనేది మీ మీకు నేను చెప్తాను. దాని ప్రకారం మీకు వస్తాయి, మీరు సరిగా చూసుకోవచ్చు. మీ కాయిన్స్ వచ్చేసిన తర్వాత, అదే మీ క్యాష్ వచ్చేసిన తర్వాత మీ అకౌంటు ఇంకా అంటే ఈ kibho వెబ్సైటు ఆగిపోద్ది. దానికి ఎలాగా ఏంటి అనేది నేను చెప్తాను, దాన్ని మీరు చేసుకోండి. ఈ కాయిన్ యూటిలిటీని కూడా చాలా బలంగా తీసుకెళ్తున్నాను, చాలా అంటే చాలా బలంగా తీసుకెళ్తున్నాను. దానికి చాలా పెద్ద ప్లాట్ఫామ్ మనం క్రియేట్ చేసుకున్నాం క్యూ లైఫ్లో. దాంట్లో ఎవరు ఎలా చేయాలి అనే దాని మీద నేను మళ్ళీ మీకు అన్ని వివరాలు చెప్తాను.
Good morning, good morning daddies, good morning. మనకి రేపు పన్నెండు తారీఖు పన్నెండు తారీఖు నా సాఫ్ట్వేర్ వర్క్ మన kibho వెబ్సైట్లో అంతా కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడు అయిపోయింది. చిన్న చిన్నవి ఉన్నాయి అనమాట, అందులో కొన్ని కొన్ని ఉన్నాయి, అవి నోటీస్ చేశాను నేను మళ్ళీ. ఇది మన తాలూకా kibho ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా నేను నోటీస్ చేసినవి కొన్ని ఉన్నాయి, వాళ్ళు చేసినవి కొన్ని ఉన్నాయి. అవన్నీ ఇవాళ రేపు ఎల్లుండిలో క్లోజ్ అయిపోతాయి. అవన్నీ కూడా చేసేస్తాను. అంటే పన్నెండు తారీఖు కల్లా ఇవి కంప్లీట్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత నేను ఈ కాయిన్స్ తీసుకోవడానికి ఆ బ్రిడ్జ్, ఆ కాంటాక్ట్ కూడా చేంజ్ చేస్తాను. అంటే మొత్తం కాయిన్స్ వేసే వరకు అది చేయడానికి అవ్వలేదు, అవ్వదు కూడా. ఎందుకంటే మళ్ళీ కాయిన్స్ మళ్ళీ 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 పడటం చేయడం వల్ల వర్క్ చేయడం అనేది కష్టం అవుతుంది. సో రేపు పన్నెండు కల్లా కంప్లీట్ చేసి మనం కాయిన్ మన ట్రస్ట్ వ్యాలెట్ పంపించుకోవడానికి ఆ బ్రిడ్జ్ నేను తయారు చేస్తాను. అది ఆయనే చేస్తారు. దాంట్లో దానికి సంబంధించి అది చేసిన తర్వాత మీకు ఇస్తాను. మీరు మీ కాయిన్స్ని మీరు తీసుకెళ్ళండి. దానికి ఈలోగా మన క్యూ లైఫ్లో మీ ట్రస్ట్ వ్యాలెట్ నుంచి క్యూ లైఫ్లోకి వెళ్ళే బ్రిడ్జ్ కూడా చేంజ్ చేస్తాను. అంటే ఇది అవ్వకుండా అక్కడి నుంచి కొన్ని కాయిన్స్ రాకుండా ఆ బ్రిడ్జిని మనం క్యూ లైఫ్లోకి కనెక్ట్ చేయలేం. అందువల్ల మన అకౌంట్తో, మన సేవింగ్ అకౌంట్ కావచ్చు, మిగతాది కావచ్చు, దాని త్రూగా ఇందులోకి పంపిస్తాను. ఎందుకంటే సెల్ విన్నర్స్ ఎవరున్నారో వాళ్ళు మాత్రమే అమ్ముకునే కేంద్రాలుగా తీసుకోవాలనుకున్నాను, ఆ కాయిన్స్ని అమ్ముకునే కేంద్రాలుగా. ఎందుకంటే ఈ సెల్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ వాళ్ళు దానికి కనెక్ట్ అవుతారన్నమాట. వాళ్ళకి జనాలు కూడా కనెక్ట్ అయి ఉన్నారు. అందువల్ల వీళ్ళని ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్లుగా అంటే ఆ కేంద్రాలుగా ఆ బ్రిడ్జ్ ఓనర్గా మనం ఇచ్చినట్లయితే వాళ్ళు ఈ క్యూ లైఫ్లోకి కాయిన్స్ని యూటిలిటీలో తెస్తారు. ఇది దీని వెర్షన్.